నమస్తే అండి, welcome to Anna Kusuma kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి కాకరకాయ ఫ్రై చూపించబోతున్నానండి. చేదు లేకుండా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే వారం రోజుల వరకు కూడా ఉంటుందండి. చేదు లేకుండా చేస్తున్నాం కాబట్టి కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేయొచ్చండి. క్రిస్పీగా ఈజీగా చేసే ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్నవన్నీ కూడా పైన ఫీల్ తీసేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా తీసేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. చూడండి ఎలా కడుగుతున్నానో. ఇలా ఒకసారి అంతా కడిగేసి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. మీరు కొంచెం పండినా కూడా తీసుకోవచ్చండి, మరీ ఎక్కువగా పండితే తీసుకోమాకండి. కొంచెం లైట్గా పండితే ఈ కాకరకాయ ఫ్రై చేసుకోవచ్చండి. ఇలాగే కడిగిన తర్వాత ఉప్పును పట్టించాలండి. ఇలా ఉప్పును పట్టించడం వల్ల చేదు లేకుండా టేస్టీగా ఉంటుందండి. మీకు చేదున్నా పర్వాలేదు అనుకుంటే ఇలాగ ఈ ప్రాసెస్ అంతా వదిలేయండి, చే ఉప్పు పట్టించకుండా ఉండండి. చూడండి, ఒక పదిహేను నిమిషాలు కనుక ఉప్పు పట్టించామంటే చేదు అనేది పోతుందండి. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఫ్రెష్ వాటరు కడిగేసి కాకరకాయలన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ముందు వెనక ఇలా కట్ చేసేసి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. కావాలంటే మీరు లోపల ఉన్న సీడ్స్ తీసేసుకోవచ్చు, ఉన్నా పర్వాలేదండి. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ ప్రాసెస్లో చేశారంటే పిల్లలు కూడా నచ్చుతారండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసేసి ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఈ చిన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు తీసేసుకొని అన్నీ వేసేసి హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే త్వరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అండి చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయినాయి. చూడండి, ఇలా ఫ్రై అయినాయి. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఆయిల్ అంతా తీసేసి చిల్లు గరిటెతోటి చూడండి ఇలా తీసేస్తున్నాను. ఫ్రై అనేది ఇలాగ అవుతే చాలండి. ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందండి, ఫ్రై అయిందండి. ఇప్పుడు ఆయిల్ అనేది తీసేసి ఒక ఆరేడు స్పూన్స్ ఆయిల్ మాత్రమే ఉంచానండి. మళ్ళీ వేసేసుకుందాం. వీటిల్లో పూర్తిగా ఫ్రై అయితే కనుక ఆయిల్ అనేది ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి ఆయిల్ అంతా కూడా పీల్ చేస్తుంది. అందుకనే ఈ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలన్నీ వేసేసి మళ్ళీ దీనిలో రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకొని మీడియం సైజులో కట్ చేసేసుకొని వేసుకోవాలండి. దీనివల్ల మరీ ఫ్రై అవ్వకుండా మీడియంలో అవుతాయండి. రెండు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా మీడియంలో ఫ్రై అవుతాయి. చూడండి, అలా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలు కూడా పూర్తిగా ఫ్రై అయ్యాయండి. చూడండి, ఇలా ఫ్రై అవుతే చాలండి, క్రిస్పీగా వస్తుంది. ఇలా ఫ్రై అయినాయి. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయినాయి. మరీ మాడిపోయినట్టుగా కాకుండా ఇలా ఫ్రై అవుతే చాలండి, చూపించిన విధంగా. దీనిలో ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందామండి. నేను రెండు స్పూన్స్ ఉప్పు, రెండు స్పూన్స్ కారాన్ని ఉల్లిపాయల రబ్బర్ని మిక్సీలో పెట్టానండి. చూడండి, ఇలాగా మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి కారాన్ని. ఇలా మిక్సీలో పట్టేసేసుకొని కారాన్ని దీనిలో యాడ్ చేసుకోవటమేనండి. ఇదంతా కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి పంచదార వేసుకున్నానండి. మీకు కావాలంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఈ పంచదార వేయటం వేసేసి మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసి వేడి మీద ఇలాగా కలిపామంటే చాలు, కలిసిపోయిద్దండి. ఇలా ప్రెస్ చేసినట్టుగా ఉన్నామంటే కాకరకాయ అనేది ఒక రకమైన టేస్టీగా ఉంటుందండి. కొంచెం మెత్తగా కొంచెం క్రిస్పీగా భలే ఉంటుందండి. ఇలా అంతా కూడా మిక్స్ చేసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా చేస్తే మాత్రం వారం రోజులు పక్కాగా ఉంటుందండి. ఇది సైడ్ డిష్, సాంబారు, పప్పు చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.